అందరూ దేవి నవరాత్రుల పూజలో బిజీగా ఉన్నారు. నాకు ఆ తొమ్మిది రోజులు నిష్టగా పూజ చేయాలి ఇంట్లో అని ఉండే, కానీ మేము లీవ్కి వెళ్ళిపోతావేమో మధ్యలో స్కిప్ చేసినట్లు ఉంటుంది అని చెప్పి స్టార్ట్ చేయలేదు.
కదా.
కానీ ఈ రోజు శుక్రవారం కదా, మహాలక్ష్మి అవతారం అంట. సరే ఈ రోజైనా సరే మూడు రకాల ప్రసాదాలు చేసి ఇంట్లో పూజ చేసుకుందామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇక్కడ పూర్ణం బూరెలు చేస్తున్నాను, పులిహోర అలాగే స్వీట్ అన్నం, ఇలా మూడు రకాలైతే చేసుకున్నాను.
పులి
ఇలా ఇంట్లో పూజ చేసుకుంటే పాజిటివ్ వైబ్స్ వస్తాయి కదా. పెళ్లికి ముందు కాస్త కోస్తో పూజలు అంటే ఇంట్రెస్ట్ ఉండేది. ఇక పెళ్ళైన తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవడం, ఇక మా పెద్దోడు పుట్టి వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత మా చిన్నోడు పుట్టడం, వాడు పెరగడం, అసలు పూజలే మనస్తృప్తిగా చేసుకోలేదు.
ప్రెగ్
ఇప్పుడిప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, హ్యాపీగా పూజలు అనేది చేస్తున్నాను. ఎంత ప్రశాంతంగా ఉందో మనసుకి. మీరు ఇంతేనా కామెంట్ చేయండి. ఈ రోజు అసలే మా బావకి ఆఫ్టర్నూన్ డ్యూటీ ఉందన్నమాట. వచ్చి మళ్ళీ అన్నం గిట్ల తిని వెళ్ళిపోతాడు. సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ప్రసాదాలు అయితే చేసి తొందరగా పూజ చేసేసుకున్నాను. మీకు నా పూజ ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. శ్రీమాత్రే నమః.